Welcome back to my channel.
Welcome back to my channel.
నేను చెప్పాను కదా.
Welcome back to my channel. Happy Deepavali.
Deepavali.
Deepavali పండుగను ప్రతి ఒక్కరూ
చాలా జాగ్రత్తగా జరుపుకోండి. బాంబులు పేల్చేటప్పుడు చాలా చాలా జాగ్రత్త, కేర్ఫుల్.
చీకటి నుంచి వెలుగులోకి రావడం. అదే మన జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. మన జీవితంలో ఒక మంచి వెలుగు రావాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఈరోజు మా దీపావళి పండుగ ఎలా జరుపుకుంటుందో ఒకసారి చూడండి మీరు.
ఇలా పూజ కంప్లీట్ చేసాము. పూజ అయిపోయింది.
చిన్న చిన్న పూలతో చిన్న చిన్న విధంగా డెకరేషన్ చేసుకున్నామండి. మీరందరూ కూడా చేసుకోవాలని కోరుకుంటున్నాము. మీ జీవితంలో కూడా ఒక నెక్స్ట్ ఇయర్ వరకు ఒక మంచి వెలుగు ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఎవరైతే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
ఇప్పుడు భూచక్రంతో స్టార్ట్ చేసాం దీపావళి. బాంబుల సౌండ్కి అసలు ఏం వాయిస్ వినబడట్లేదు. ఓకే ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా కాల్చుకోండి. దీపావళి చాలా జాగ్రత్తగా చేసుకోండి. హ్యాపీ దీపావళి.